సింహరాశిని కనుక పరిశీలన చేసినట్లయితే జనవరి నెల స్త్రీలతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. స్త్రీల హృదయం నవనీతం, గట్టిపడిందా వజ్రం కూడా పనికిరాదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నిజం అంతే కదండి, తస్మాత్ జాగ్రత్త అన్నమాట. స్త్రీల హృదయం నవనీతమే, ఏదైనా కోపం వచ్చి గట్టి పెడితే <laughs> అంటారు అంతే. అందుకని చాలా జాగ్రత్తగా స్త్రీలతో వివాదం అనేది సంభవించకుండా చూసుకోండి. అధికమైనటువంటి ధన వ్యయం కాకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సుఖ సంతోషాదులకు మీరు ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. పెట్టుబడులు, శ్రమ, బంధుమిత్రుల వలన పూర్వపు పరిచయాలు కించిత్తు ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ రాశి వారికి పెద్ద ప్రాబ్లం ఇదేనండి. ఏంటంటే పూర్వపు పరిచయాలు ఇబ్బందుల్ని కలిగిస్తాయి. అది ఎటువంటి పరిచయమైనా సరే తస్మాత్ జాగ్రత్త. ఒకవేళ ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు, చాలా కాలమైంది మీతో మాట్లాడి మిమ్మల్ని కలవాలనుకుంటున్నా అంటే సారీ నేను ఇప్పుడు లేనని చెప్పండి. దానివల్ల చాలా మంచి జరుగుతుంది. ఆ పరిచయం పెంచుకున్నట్టయితే ఇబ్బందులకు గురవుతారు. అధికార ప్రాపకంతో కొంత ఉపశమనం కలగటానికి ఆస్కారం ఉంది. ఈ రాశివారు నువ్వులను ప్రతి శనివారం కూడాను వేద బ్రాహ్మణునికి దానంగా ఇవ్వటం చాలా మంచిది. ఏలినాటి శని ప్రభావం ఈ రాశి మీద అత్యధికంగా పనిచేస్తుంది కాబట్టి శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న సపతు సూర్య సంవాతో వాత్పరపాపశ్రిత అనే మంత్రాన్ని అనుక్షణం పఠించండి. దశరథ కృత శని స్తోత్ర పఠనం చేయండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు శమీ వృక్షం చుట్టూ 21 ప్రదక్షిణాలు ఆచరించండి. మీకు శనీశ్వరుడు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇస్తాడు, తీక్షణమైనటువంటి ప్రభావాన్ని తగ్గిస్తాడు సుమా. ఏ పనికి బయలుదేరినా 5, 14, 23 తారీఖులు బయలుదేరండి. బుధవారం, శుక్రవారం కలిసి వస్తాయి. మీరు కొలవవలసినటువంటి దేవుడు సాక్షాత్తు అమరేశ్వరుడే.